యాభై ఏడవ గ్రంథాలయ వారోత్సవాలు మండల కేంద్రమైన భట్టిప్రోలులోని శ్రీ మాటూరు రామారావు శాఖ గ్రంథాలయంలో యాభై ఏడవ గ్రంథాలయ వారోత్సవాలు ప్రారంభమయ్యాయి. గ్రామ సర్పంచ్ ధారా రవికిరణ్మయి చిన్నయ్య రిబ్బన్ కట్ చేసి ప్రారంభోత్సవం చేశారు. అనంతరం గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ అధికారి కలపాల సుభాష్ చంద్రబోస్, విశ్రాంత ఉపాధ్యాయులు బొలిశెట్టి శ్రీనివాసరావు, కోటా సుబ్బారావు, పలువురు విద్యార్థులు పాల్గొన్నారు.
చప్పట్లు కొట్టండి. బాగున్నారమ్మా?
దాదాపు పాతిక ముప్పై వేల పుస్తకాలు మన లైబ్రరీలో ఉన్నాయి. గుంటూరు తర్వాత ఇంత పెద్ద లైబ్రరీ లేదని చెప్పుకోవాలి. ఏ ప్రోగ్రాం చేసినా మన లైబ్రరీయన్ బోస్కి గుంటూరు జిల్లాలోని మంచి నేము, బెస్ట్ లైబ్రరీయన్గా అవార్డు కూడా సాధించుకున్నారు అని ఇది బాపట్ల జిల్లాలో మొన్న అవార్డు కూడా సాధించారు. అటువంటి మంచి లైబ్రరీయన్ మనకి ఉండటము మన గ్రామానికి చేసుకున్న అదృష్టం అది. Is a very good knowledgeable person. Maths కానీ, ఫిజిక్స్ కానీ, ఇంగ్లీష్ కానీ ఎటువంటి విద్యార్థికైనా చక్కగా బోధించే కెపాసిటీ ఉన్న వ్యక్తి. ఏ నిరుద్యోగికి ఎటువంటి పుస్తకం కావాలి, ఎటువంటి పుస్తకంలో వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ ఉంటాయి అని ఆ ఉద్యోగి, ఆ నిరుద్యోగి వచ్చిన రైల్వే ఉద్యోగ, టీటీసీ ఉద్యోగ, డిఎస్సిగా లేదా బ్యాంక్ ఉద్యోగ అని కనుక్కొని వాళ్ళకి సంబంధించిన పుస్తకాలు ఇచ్చి ఒక గంట టైము ఎక్కువ కూడా ఉంచుకొని ఆ వచ్చిన నిరుద్యోగులు మంచి మంచి పాయింట్స్ని వాళ్ళ నోట్బుక్లో మంచి మంచి ఆర్టికల్స్, పిల్లలకి మంచి మంచి కామిక్స్, నిరుద్యోగులకి ఉద్యోగ సంబంధిత పుస్తకాలు ఉంటాయి, మహిళలకి నావెల్స్ ఉంటాయి. ఆ అన్ని రకాల పుస్తకాలు సమాజంలోని అన్ని రకాల ప్రజలకి అందుబాటులో ఉంచి దానిపైన ఒక అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ గ్రంథాలయ వారోత్సవాలని ప్రారంభించినారు. మన భట్టిప్రోలు అదృష్టం ఏంటి, గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ ఉత్సవాలని ఎంతో ఆడంబరంగా జరుపుకుంటున్నాము. నేను దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి గ్రంథాలయ వారోత్సవాలకి మేము హాజరవుతున్నాము. అనేక పోటీలు నిర్వహించాము. మండల స్థాయిలో క్విజ్ కండక్ట్ చేసేవాళ్ళము, డ్రాయింగ్ పోటీ నిర్వహించేవాళ్ళము. మంచి మంచి ప్రైజెస్, లోకల్గా ఉన్న టీచర్స్ని, అట్లాగే సర్పంచ్ వాళ్ళని, మంచి మంచి విద్యావంతుల్ని, రిటైర్డ్ ఉద్యోగుల్ని పిలిపించి వాళ్ళ చేత మా పిల్లలకి మంచి మంచి నీతి వాక్యాలు, వేదాల గురించి, మహాగ్రంథాల గురించి వాళ్ళకి మంచి మంచి వాక్యాలు చెప్పించే వాళ్ళము. ఇది మన భట్టిప్రోలులో ప్రభుత్వం వారు యాభై ఏడవ జాతీయ వారోత్సవాలని ప్రారంభించడానికి ఎంతో సంతోషంగా ఉంది. గ్రంథాలయం పట్ల, సమాజం పట్ల, గ్రంథాలయ అధికారుల పట్ల ప్రజలు ఏ విధంగా అవగాహన ఉండాలి అనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మొట్టమొదటిసారిగా ఈ జాతీయ వారోత్సవాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రవేశపెట్టింది. దీనివల్ల సమాజానికి గ్రంథాలయానికి ఎటువంటి సంబంధం ఉండాలి, అసలు గ్రంథాలయంలో ఎటువంటి పుస్తకాలు లభిస్తాయి, ఏ విధంగా విద్యార్థులు, ప్రజలు, నిరుద్యోగులకి ఈ గ్రంథాలయాలు ఉపయోగపడతాయి అనే మంచి ఉద్దేశంతో రంగనాథన్ గారి ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలని ప్రారంభించారు. ఇది యాభై ఏడవ జాతీయ వారోత్సవాలు. ఈనాడు ఆంధ్రప్రదేశ్లోని ప్రతి గ్రంథాలయంలో విద్యార్థులకి వక్తృత్వము, వ్యాసరచన, నీతి వాక్యాలు, పాటలు పాడటం, ముగ్గులు పోటీలు, అనేక పోటీలు నిర్వహించి విద్యార్థుల్లో ఉన్న మేధా సంపత్తిని వెలికితీసి వారికి బహుమతులవి ఆఖరి రోజున ప్రదానం చేస్తారు.
సంబంధించిన పట్టిపోలు ఫ్రెండ్షిప్ సార్ బిఎఫ్ఏ సంబంధించిన ప్రోగ్రాంలో టీచర్స్ అందరూ కలిసి చాలామంది పేద విద్యార్థులకు కానీ పేదవారికి ప్రైజెస్ అందించడం కానీ ఇవన్నీ చూస్తున్నప్పుడు చాలా ఆనందం వేస్తుంది.
బిఎఫ్ఏ.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళు నేర్చుకున్నారు కనుక ఈరోజు ఒక ఫ్రెండ్స్గా గ్రూప్గా ఫామ్ అయ్యి అందరికీ సహాయం చేయాలని గొప్ప మనసు వాళ్ళు కలిగి ఉన్నారు కనుక మాస్టర్ గారు మీకు సంబంధించిన గిఫ్ట్స్ కూడా ఇస్తూ ఉంటారు. అలాంటి మనసు కూడా మీరు కూడా కలిగి ఉండి ఉండాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మంచి లైబ్రరీ మాస్టర్ గారు సుభాష్ చంద్రబోస్ గారు మీకు దొరికారు. ఇక్కడ మీకు ఈ వారంలో ఆరు రోజులు ఏ పోటీలు నిర్వహిస్తారో ఆ పోటీల్లో మీ స్కిల్ని, మీ ప్రతిభను కనపరుచుకొని మంచి మంచిగా మీరు మంచి జీవితాల్లో మీరు అందరూ ఉండాలని భగవంతుని కోరుకుంటూ మీ అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. చక్కగా నేర్చుకుని విద్యా బుద్ధులు కానీ అన్ని చక్కగా నేర్చుకుని మంచి జీవితాలు మీరు అందరూ స్థిరపడాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవితాన్ని మార్చింది చదువు. ఎందుకంటే దశను దిశను మార్చగలిగేది ఒక చదివే కనుక చిన్నప్పటి నుంచి కష్టపడి చదవమని మీ అందరికీ మనవి చేస్తున్నాను. మంచి స్థితిలో మీరు ఉండాలంటే చదివే. ఆ చదువుని మీరు ఆసరాగా చేసుకోండి. అక్షరాన్ని ప్రభు ఆయుధంగా మలుచుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని ఎలా రచించారో అలాగే మీరు కూడా మీ జీవితాన్ని సరిదిద్దు విఎస్ఆర్ మాస్టర్ గారికి, అలాగే రిటైర్డ్ మాస్టర్ గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. యాభై ఏడవ వార్షికోత్సవానికి వారోత్సవాలకి నన్ను ఇన్వైట్ చేసినందుకు, అలాగే ఈ వారోత్సవాల్లో ఈ వారం అంతా మీకు ఏ అంటే ఆల్రెడీ ఏమేమి చేస్తారనేది మాస్టర్ గారు అని చెప్పి ఉన్నారు కనుక దాన్ని బట్టి ఉండండి. ముఖ్యంగా ఈరోజు జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు, చాచా నెహ్రూ గారు. ఎందుకంటే చిన్న బిడ్డలంటే ఆయనకి ఎంతో ఇష్టం కనుక దాన్ని పురస్కరించుకొని ఈరోజు గ్రంథాలయ వారోత్సవాలను జరపడం కూడా ఎంతో గొప్ప విషయం. ఎందుకంటే చాలా ఊళ్ళో గ్రంథాలయం అనేది లేదు. ఈ భట్టిప్రోలు గ్రామంలో గ్రంథాలయం ఉండటం, అందరు ఇక్కడ వచ్చి చదువుకోవడం. ఒకప్పుడు ఏంటంటే గ్రంథాలయం అనేది చాలామందికి పేద విద్యార్థులకి చాలా ఉపయోగపడే ఒక జ్ఞానాన్ని ఇచ్చే ఒక భాండాగారం. ఎందుకంటే బుక్స్ అందరూ కొనుక్కోలేరు చాలామంది పేదవాళ్ళు. వాళ్ళు ఈ టైంలో కొంత అమౌంట్ ఇక్కడ పే చేసి అన్ని బుక్స్, ఎందుకంటే అన్ని బుక్స్ కొనుక్కోవాలంటే చాలా డబ్బులు అవుతాయి. ఒక బుక్కి సంబంధించిన కొంత అమౌంట్ని ఇక్కడ పే చేసి ఇక్కడ ప్రతిరోజు వచ్చి ఏ ఏ సబ్జెక్ట్స్ అన్ని చదువుకొని వెళ్ళి చాలామంది పాస్ అయ్యి మంచి జీవితాలు స్థిరపడిన వారు చాలామంది ఉన్నారు. కనుక ఏదైనా ప్రతి మనిషిని జీవితాన్ని మార్చగలిగేది మాత్రం ఒక చదువు. ఆ చదువుని మీరు చిన్నప్పటి నుండి కష్టంగా
భట్టిప్రోలులో మరి యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలని మనం జరుపుకుంటున్నాము. మరి ఈరోజు పద్నాలుగో తారీఖు బాలల దినోత్సవం. మరి అలాగే ఈ వారం రోజులు కూడా విద్యార్థులందరికీ గ్రంథాలయంలో విభిన్న రకాలైన పోటీలను నిర్వహించడం జరుగుతుంది. పదిహేనో తారీఖు పుస్తక ప్రదర్శన, దాంతోపాటు మరి గ్రంథాలయాల మీద ఉపయోగాల మీద వక్తృత్వ పోటీలు నిర్వహిస్తున్నాం. అలాగే పదహారో పదహారో తారీఖు విద్యార్థులందరూ నీతి కథ రాయటం మీద పోటీలు, పదిహేడో తారీఖు ముగ్గులు పోటీలు, అలాగే మనము పద్దెనిమిదో తారీఖు మరి చిత్రలేఖనం పోటీలు, పంతొమ్మిదో తారీఖు విద్యార్థులందరికీ కూడా తెలుగు పద్యాల మీద పోటీలు నిర్వహిస్తున్నాం. అలాగే మరి ఇరవయో తారీఖు మరి గ్రంథాలయ వారోత్సవాల ముగింపు జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొని మరి మన ఊర్లో ఉన్నటువంటి గ్రంథాలయాన్ని ఉపయోగించుకొని మంచి మేధావులుగా తయారవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా సెలవు మరి ధన్యవాదాలు చేసి తెలుసు. గ్రంథాలయాలు విజ్ఞాన భాండాగారాలని చెప్పండి. గ్రంథాలయాలు గ్రంథాలయాలు తిరిగిన చొక్కా అయినా తొడుక్కు.